ఈ డిజైన్ వెబ్సైట్లో వచ్చిన దగ్గర నుండి వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు వేద్దామా అని. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. హ్యాండ్స్ కూడా మనకి 3 వెరైటీస్ ఇచ్చారనమాట.
ఇంకా
కస్టమర్కి ఎలా కావాలంటే మనం అలా డిజైన్ చేయొచ్చు.
ఈ
కస్టమర్ అయితే మా స్కూల్ సీనియర్ సౌజీ. నేను యూట్యూబ్లో వీడియోస్ చూసే వచ్చారు. లోకల్లోనే చాలా వర్క్స్ అయితే చేశాను.
చాలా
చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, అంటే ఎవరికి ఏం వేసాను అని నాకు గుర్తుండడం కోసమే వాళ్ళ కోసం మెన్షన్ చేస్తున్నా వీడియోస్లో.
లో
కాస్ట్లు మెన్షన్ చేసిన తర్వాత నాకు చాలా మంది మెసేజ్ చేశారు, మేము చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి అనుకున్నాం నీ దగ్గర అని. ఏముండదండి, స్టిచెస్ వైజ్ తీసుకుంటాం కాబట్టి. హ్యాండ్స్ పార్ట్ ఖాళీగా ఉంచడం ఇష్టం లేక బూటీస్ యాడ్ చేశాను. ఇదైతే బ్యాక్ నెక్. కాస్ట్లు అనేవి మెన్షన్ చేయకూడదు అనుకున్నాను కానీ చేయక తప్పలేదు. మెయిన్ రీజన్ అయితే వాట్సాప్ లో తొందరగా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇక్కడ రేట్ మెన్షన్ చేస్తే వాళ్ళకి నచ్చితే అప్రోచ్ అవుతారు, లేదంటే లేదు అనే ఉద్దేశంతో ఇంకా మెన్షన్ చేసేస్తాను.
ఇక్కడ
చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే అస్సలు కంపేర్ చేయకండి ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గర.
చాలా
షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి, బొటీక్ మెయింటైన్ చేసే వాళ్ళకి, వర్కర్ని పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళకి వేరియేషన్ ఉంటదండి ఖచ్చితంగా.
షాప్స్ వాళ్ళ
వాళ్ళ చార్జెస్ వేరే ఉంటాయి, వాళ్ళతో మా దగ్గర కంపేర్ చేయడానికి ఉండదు, మాతో వాళ్ళని కంపేర్ చేయడానికి ఉండదు. ఈ డిజైన్ కి వచ్చి ఫ్రంట్ నెక్ తను ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేస్తాను.
ఇది ఓ రోజు
రోజు మార్నింగ్ 4:35 మధ్యలో అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ప్రతిరోజు లేవంగానే నా పని ఇదే ఉంటుంది. ఆ రోజు ఎవరెవరి బ్లౌజులు వర్క్ చేయాలి, ఏంటి, ఏమైనా డిజైన్స్ కొత్తవి కొనాల్సినవి ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకుంటాను.
అది
ఎవరి బ్లౌజులు ఇవ్వాలి, ఎవరివైనా ఇచ్చేస్తే అవి క్లియర్ చేశారా లేదా అనేది ఒకసారి చూసుకుంటాను.
ఎవరు ఈ బుక్
మెయింటైన్ మాత్రం మా నాన్నే చెప్పారు నాకు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నాకు ఏది నచ్చితే అది చేస్తాను అనుకుంటారు, కానీ మా ఇంట్లో వాళ్ళు పర్మిషన్ లేనిదే నేనేం చేయను.
నాకు ఏదైనా
ఏదైనా కావాలి అనిపిస్తే నేను ఖచ్చితంగా అడుగుతాను, అది నాకు రైట్ అనిపిస్తే వాళ్ళు ఓకే చేస్తారు, వద్దు అంటే మాత్రం ఇంక నేను ఆగిపోతా. అన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఫ్రెండ్స్ ఎదురైనప్పుడు గట్టా అడుగుతూ ఉంటారు, నీకేంటి నువ్వు ఏదంటే అది చేస్తావు అన్నట్టుగా. అలా ఏముండదు, సింగిల్ రూపీ కూడా కౌంటబుల్.
లే
నేనే కాదు మా చెల్లెలు కూడా అంతే. మా నాన్న ఎప్పుడు ఒకటే చెప్తా ఉంటారు, అవ్వలేనంత వరకు మీ ఖర్చులు మీ ఇన్కమ్ అంతా కూడా పేరెంట్స్కి తెలియాలి, పెళ్ళైన తర్వాత హస్బెండ్కి తెలియాలి అని.
లవ్
మేము అదే ఫాలో అవుతూ ఉన్నాము.
మీ
మీతో కూడా నేను అదే చెప్తాను, మీ ఇంట్లో లోకి అంటేనే ఈ బిజినెస్లు స్టార్ట్ చేయాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతాం తర్వాత.
అండి
ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మనం ఏ వర్క్ చేయలేము.
ఈ
మాటల్లో బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా అయిపోయాయి.
షార్ట్
వీడియోలో చెప్పినట్టు ఈ డిజైన్ లో శారీలో వచ్చిన కలరే యూస్ చేశాను.
చేశాను
హ్యాండ్స్ చూసారా, బార్డర్ రెండు వైపులా ఒకేలా వచ్చింది కాబట్టి ఇటువైపు ఒక హ్యాండ్ అటువైపు ఒక హ్యాండ్ వేసాను.
శారీస్
శారీస్ లో కింద వైపు బార్డర్ పెద్దది వస్తుంది, పై వైపు బార్డర్ చిన్నది వస్తుంది కదా, అప్పుడు మనకు ఆప్షన్ ఉండదు, రెండు హ్యాండ్స్ కూడా ఒకవైపే వేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్స్ పెద్ద ఉంటే జాయింట్లు పడే ఛాన్స్ ఉంటాయి.
హ్యాండ్స్
హ్యాండ్స్కి ఖర్చు వచ్చే ప్లేస్లో ఈ డిజైన్లో అయితే ఇలా హ్యాండ్స్ వస్తాయి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ కదా, 80 పాయింట్స్ ఇచ్చారు. ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీలో చాలా మందికి వర్క్ చేశాను నేను.
తను
పేరు కూడా సౌజీయే. తనకి వాళ్ళ పిన్నులకి ఇప్పుడు ఈ కస్టమర్ అత్త అవుతారు అనుకుంటాను, నాకు సరిగ్గా తెలియదు. అందరికీ వర్క్ చేసి ఉన్నాం మనం. అన్ని డిజైన్స్ లో కల్లా the best design అంటే ఇదే వస్తుంది. నాకు చాలా ఇష్టం. కట్ వర్క్ ఎంత ఎంబోజింగ్గా వస్తుంది అంటే మనకి 3 టైమ్స్ వస్తుంది ఒకే కుట్టు. ఇక్కడ శారీ మెహందీ గ్రీను, బార్డర్లో వచ్చిన జరీ కలర్ యూజ్ చేసి ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేశాను బ్యాక్ నెక్.
2 కి
ఫోన్లో ఈ గ్రీన్ కలర్ అనేది సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు, అంటే బ్లౌజ్ కలర్ బయట కొంచెం డార్క్.
ఉంది.
బ్లౌజ్కి హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసరికి చిన్న చేంజెస్ అయితే చేసాము. అంటే బార్డర్ మీద వర్క్ చేయకుండా ప్లెయిన్ ఇప్పుడు గ్రీన్ కనిపిస్తుంది కదా, అలాంటి ప్లేస్లోనే వర్క్ చేశాను. అది బార్డర్ కింద అటాచ్ చేయించమని చెప్పాను. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్. నేను బ్లౌజ్ అనేది ఫ్రేమ్ మీద ఉంటుండగానే చూపిస్తున్నాను. చిన్న చిన్న థ్రెడ్స్ అనేవి ఉంటాయి, మేము ఫ్రేమ్ మీద నుంచి తీసిన తర్వాత అవన్నీ కట్ చేసి స్టోన్స్ అనేవి స్టిక్ చేసి ఇస్తాం. ఫ్రేమ్ మీద ఉంటుండగా చూపిస్తే బ్లౌజ్ అనేది స్టిఫ్ గా కనిపిస్తుంది అనమాట. తీసిన తర్వాత ఈ పనులన్నీ చేసేటప్పటికి మర్చిపోతా ఉంటాను నేను. అలానే చాలా బ్లౌజులు ఇచ్చేస్తా ఉంటాను, అంటే వీడియో ఫోటో కూడా తీసే టైం ఉండదు. ఇక్కడ స్టోన్స్ అనేవి స్టిక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. మల్టీ కలర్ లీవ్స్ అనేవి యూస్ చేసా, ఆ లీవ్స్ మీదే పెట్టా అనమాట. భలే షైనింగ్ ఉంటాయి అవి. వీడియో కనుక ఎంతవరకు చూసుంటే చాలా చాలా thanks అండి. వాట్సాప్ లో మీరు డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి.
హ్యాండ్
హ్యాండ్స్ విషయానికి వచ్చేసరికి ఇలా బార్డర్ అనేది ప్లెయిన్ గా ఉండే గ్రీన్ కలర్ క్లాత్ మీదే వర్క్ చేశాను. అదే బ్లౌజ్ పీస్ లో ఒక సైడ్ కి అది బార్డర్ కి అటాచ్ చేస్తాము. కింద సైడ్ వచ్చేసి హ్యాండ్ కి కిందకి వస్తుంది. స్టిచ్చింగ్ మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను స్టిచ్చింగ్ అయిన బ్లౌజులు చూపించలేకపోతున్నాను. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే నాకు మైనస్, ఓన్లీ వర్క్స్ మాత్రమే చేస్తాను కాబట్టి.
వీడియో.
అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.